కరీంనగర్ అంబేద్కర్ రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number eight seven one two six one three five seven five.
Hi hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. బీసీల కోసం పోరుకి brs సిద్ధమవుతుంది అని చెప్పొచ్చు. ఒక పక్క కాంగ్రెస్, మరో పక్క బీజేపీని టార్గెట్ చేస్తూ నెల పద్నాలుగున కరీంనగర్ లో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతుంది brs. సో ఇక్కడ నుంచే స్టార్టింగ్ గా బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లని ఇవ్వాలి అంటూ కూడా కథన బేరీ ప్రారంభించబోతుంది brs పార్టీ. సో ఇక్కడ ఈ నెల పద్నాలుగున ఇక్కడ మీటింగ్ బహిరంగ సభ నిర్వహించడానికి ఏర్పాట్లు కూడా అన్ని సిద్ధమయ్యాయని చెప్పొచ్చు. ఒకవేళ వర్షం వచ్చినా కూడా తట్టుకునేలాగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారు. దగ్గర దగ్గర ముప్పై వేల మంది వరకు కూడా brs కార్యకర్తలు కానీ నాయకులు కానీ హాజరవుతారంటూ కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆ, తప్పకుండా సాధించుకోవాలనే ఉద్దేశంతో brs పార్టీ ముందుకెళ్తాట్టు కూడా తెలుస్తా ఉంది. మనకు ఆల్రెడీ తెలుసు, ఈ రెండు మూడు రోజుల నుంచి ఆ, ఎక్కడ చూసినా ఈ బీసీ రిజర్వేషన్లు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అయితే brs పార్టీకి కరీంనగర్ ఎప్పుడు కూడా ఒక సెంటిమెంట్. ఇక్కడ ఏ స్టార్ట్ చేసినా కూడా కరీంనగర్ ఆ, జిల్లా నుంచి స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటది. సో ఇప్పుడు కూడా ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్లని సాధించుకోవాలనే విషయంపై కూడా ఈ కరీంనగర్ నుంచే ఇప్పుడు భారీ బహిరంగ సభతో స్టార్ట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. దీనికి కథన బేరి అంటూ కూడా ఆ, నామకరణం చేసి ఈరోజు ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఒక పక్క కాంగ్రెస్ వైఫల్యాలను, అదే పక్క బీజేపీ వైఫల్యాలను ఎండగట్టాలి అంటూ కూడా మెయిన్ గా అదే విధంగా బీసీ రిజర్వేషన్లపై ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సాధించుకోవాలనే అంశంపై కూడా ఇక్కడ అంతా వ్యూహరచన జరుగుతున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. మరోపక్క చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రెండు మూడు రోజుల నుంచి ఢిల్లీలో ధర్నా చేయడం కూడా జరిగింది, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఆ, కావాలి అంటూ కూడా. అయితే ఈ brs పార్టీ మాత్రం బీసీ రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలి అంటూ కూడా వీళ్ళు చెప్పడం జరుగుతా ఉంది. అదే విధంగా కామారెడ్డిలో డిక్లేర్ చేసిన బీసీలకి లక్ష కోట్ల బడ్జెట్ అది ఏమైంది, కామారెడ్డిలో డిక్లరేషన్ ఏమైంది అంటూ కూడా brs పార్టీ నాయకులందరూ కూడా ఆ, ఏంటి అంటూ కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నారు. సో మొత్తానికి ఇది ఇక్కడ జరగబోయే భారీ బహిరంగ సభ ఈ నెల పద్నాలుగున. సో ఏర్పాట్లు అయితే అన్ని క్లియర్ అవుతున్నాయి. ఒక వర్షం ఒకవేళ వర్షం పడ్డా కూడా ఎక్కడ పోకుండా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని brs ప్రభుత్వం భారీ కథన బేరీతో ముందుకు రావాలంటూ కూడా ఈ నెల పద్నాలుగున భారీ బహిరంగ సభ నిర్వహించబోతుంది కరీంనగర్ సర్కస్ గ్రౌండ్ లో. ఆ ప్రస్తుతం ఈ ఏర్పాట్లు ఎలా ఉన్నాయనేది ఇక్కడ చాలా మంది brs కి సంబంధించిన ముఖ్య నేతలు రావడం జరిగింది. ప్రస్తుతం మనతో మాజీ కార్పొరేటర్ అడ్వకేట్ ఏవి రమణ గారు ఉన్నారు. రమణ గారి మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
ఎలా జరుగుతున్నాయి సార్ ఏర్పాట్లు?
ఏర్పాటు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. గంగుల కమలాకర్ నాయకత్వంలో ఉమ్మడి నియోజక అన్ని నియోజకవర్గ స్థాయి నాయకులంతా కలిసి ఈ ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ ఉన్నారు. చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. వర్షాన్ని కూడా తట్టుకునేటట్టు కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు.
అదే సార్, మే మేబీ రైనీ సీజన్ కదా, వర్షం వచ్చే సూచనలు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఎలా ఎంతమంది వస్తున్నారు సార్ మీటింగ్ దగ్గర దగ్గర?
అంటే సుమారు ముప్పై వేల పైచిలకు జనాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మేము ప్రచారం చేస్తాం వాళ్ళ మద్దతుగా, బల బలహీన వర్గాలకు మద్దతుగా. ఇది సమీకరించడం కంటే కూడా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నలభై రెండు శాతం అన్నది అది మా రాజ్యాంగబద్ధమైన హక్కు, మాకు బలహీన వర్గాలు కనుక ప్రజలే స్వచ్ఛంగా తరలి వచ్చే అవకాశం చాలా పెద్ద ఎత్తున మాకు అవకా మాకు అందుతున్న సమాచారం అది.
ఏదైనా కూడా ముందు కరీంనగర్ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కరీంనగర్ ఒక లక్కీ అన్నట్టు కూడా ఉంటుంది కదా. సో ఈ బీసీ రిజర్వేషన్ల విషయం కూడా కథన బేరిగా ఇన్ నుంచే స్టార్ట్ చేద్దామని ఒక సెంటిమెంట్ గా ఇన్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఎలా సార్ మరి ఎవరెవరు వస్తున్నారు ప్రముఖ నేతలు?
అంటే నాడు kcr గారు టూ థౌజండ్ వన్లో శివగజలపేట కరీం కరీంనగర్లో ఒక ఇరవై ఐదు లక్షల పైచిలకు మందితో భారీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినారు. ఇప్పుడు సేమ్ అలా బలహీన వర్గాలకు ఒక రాజ్యాంగ హక్కు కల్పించడం కోసం మా brs పార్టీ తీసుకున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ హక్కు సాధనలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేస్తున్న ఈ కథన వేదిక కూడా గొప్పగా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ప్రజలే స్వచ్ఛంగా తరలి వస్తారు. మేము అంచనా ముప్పై వేలు ఉంది, దానికంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఏర్పాట్లు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ప్రతి నియోజకవర్గ స్థాయి అంతా నాయకులు కూడా వచ్చే అవకాశం ఉంది.
సో ఢిల్లీకి వెళ్ళిన కాంగ్రెస్ పార్టీ ఐదు ఆరు ఏడో తేదీల్లో అక్కడ ధర్నా చేసి ఏం సాధించింది బీసీల కోసం, మరి ఏం తీసుకొచ్చింది అక్కడి నుంచి అంటూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు. అదే విధంగా మీరు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ ఎందుకు కోరలేదు, మీకు ఇవ్వలేదా, ఇంతమంది వెళ్ళారు కదా, సో అపాయింట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు, బీసీల కోసం ఏం చేశారు మూడు రోజులు ధర్నా చేసి అంటూ కూడా brs పార్టీకి చెందిన నాయకులందరూ కూడా క్వశ్చన్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా కామారెడ్డిలో డిక్లరేషన్ చేసినట్టు బీసీలకి లక్ష కోట్ల బడ్జెట్ కేటాయించాలి అంటూ కూడా వీళ్ళందరూ ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క బీజేపీ, వీళ్ళందరి వైఫల్యాలను కూడా ఎండగట్టే క్రమంలో మెయిన్ గా ఈ బీసీ రిజర్వేషన్ల కోసం ఈ సభ ఏర్పాటు చేస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. సో మొత్తానికి ఇవి ఈ సభ ఏర్పాట్లు చూడొచ్చు మీరు అందరూ కూడా. సో కెమెరా పర్సన్ ప్రవీణ్ తో లావణ్యారెడ్డి, Suman టీవీ, కరీంనగర్.